ఆస్తి పంపకాల విషయంలో విభేదాలు తలెత్తాయని చెప్పి తల్లిదండ్రుల్ని ట్రాక్టర్తో తొక్కించి చంపేశాడు ఒక కొడుకు. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం చల్లవానితోట పంచాయతీ నడుపూరు గ్రామంలో జరిగింది ఈ ఇన్సిడెంట్. యాక్చువల్గా జయమ్మ అప్పలనాయుడు అనే దంపతులకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయికి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన కొంతకాలానికే హస్బెండ్ చనిపోవటం జరిగింది. దాంతో ఈ జయమ్మ అప్పలనాయుడు తన కూతుర్ని తన దగ్గరే పెట్టుకుని పోషించుకుంటున్నారు. ఆలనా పాలనా అంతా వాళ్ళే చూసుకుంటున్నారు. అదేవిధంగా కుమారుడికి రాజశేఖర్ ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి, అతనికి పెళ్లి చేశారు. ఒక కూతురు ఉంది. ఈ రాజశేఖర్ అనే పర్సన్ పెళ్ళైన తర్వాత కొన్ని చెడు వ్యసనాలకి వాటికి అలవాటు పడి అప్పులవి చేసి ఆర్థికంగా చితికిపోయినట్టు తెలుస్తుంది. గత కొంతకాలం నుంచి తల్లిదండ్రులతో గొడవ పెట్టుకుంటున్నాడు ఆస్తి విషయంలో. వాళ్ళ దగ్గర ఏదైతే పొలం ఉందో అది ఇచ్చేయండి, నేను అమ్మేసుకుని అప్పులు అవి తీర్చేసుకుంటాను, ఇవి ఇట్లా ఇట్లాంటి డిస్కషన్ జరుగుతున్నాయి. తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారంటే, పల్నాయుడు జయమ్మ ఏం ఆలోచించారు, కూతురికి భర్త లేడు కాబట్టి తన ఆస్తిలో కొంత భాగాన్ని, ఆ పొలం ఏదైతే ఉందో కొంత భాగాన్ని తన కూతురి పేరు మీద రాయటం జరిగింది. తను కూడా ఫ్యూచర్లో బతకాలి కాబట్టి ఆ విధంగా చేద్దామని చెప్పి ఆలోచించి, తల్లిదండ్రులుగా ఆలోచించి ఆ కూతురి పేరు మీద కొంత ఆస్తి రాయటం జరిగింది. ఈ రాజశేఖర్ అనే వాడికి అది అసలు నచ్చలేదు. తన చెల్లికి ఏదైతే పొలం ఇచ్చారో దాన్ని అమ్మేయటానికి సిద్ధమయ్యాడు. దాంతో తల్లిదండ్రులు ఈ రాజశేఖర్ కొడుకు మధ్యన ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఇంకా విచక్షణ కోల్పోయి జయమ్మ అప్పలనాయుడు తల్లిదండ్రుల్ని ట్రాక్టర్తో తొక్కించి చంపేశాడు. నిజంగా మనం ఎక్కడో మాట్లాడుకుంటున్నాం కదా, టెర్రరిస్ట్ ఎక్కడో చంపేశారు అని చెప్పి పహల్గామ్లోనే అక్కడ ఇన్సిడెంట్ల గురించి. వాళ్ళు టెర్రరిస్టులే, వీళ్ళు ఇంకా అంతకు మించి ఏదన్నా ఏదన్నా పదం ఉంటే వాడాలేము. చిన్నప్పటి నుంచి గోరుముద్దలు తినిపించిన తల్లిని, భుజాల మీద ఎత్తుకుని పెంచిన తండ్రిని అత్యంత కిరాతకంగా కేవలం ఆస్తి తగాదా విషయంలో, వాళ్ళ కోసమే కదా, పిల్లల కోసమే కదా ఆస్తిని సంపాదించేది. ఈ వయసులో కూడా వాళ్ళిద్దరూ కష్టపడుతున్నారు పిల్లల కోసం, పిల్లలిద్దరి కోసం. పెళ్ళిళ్ళు చేశారు, కూతురికేమో భర్త లేడు అని చెప్పి ఆమెని దగ్గర పెట్టే చూసుకుంటున్నారు. ఈ వయసులో వాళ్ళిద్దరి వయసు, జయమ్మ అప్పలనాయుడు వయసు ఈ దగ్గర దగ్గరగా అరవై సంవత్సరాలు ఉన్నాయి. ఆవిడకి యాభై తొమ్మిది సంవత్సరాలు, ఈయనకి అరవై రెండు సంవత్సరాలు ఎంతో ఉంటాయంట. ఈ ప్రబుద్ధుడు, ఈ రాజశేఖర్ అనే ప్రబుద్ధుడు వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. తండ్రి సంపాదించిన ఆస్తిని తీసుకుని బతుకుదాం అనుకున్న నీచుడు. ఏ కష్టపడలేదా? ఇరవై ఐదు సంవత్సరాలే కదా, కష్టపడలేదా? తల్లిదండ్రులు ఇప్పటికే పిల్లల కోసం, వాళ్ళిద్దరి కోసం కష్టపడుతున్నారు. ఇది చేసిన పనికి మాలిన పనులకి, అప్పులకి, ఆ అప్పులు తీర్చుకోవటానికి ఈ పొలం అమ్మేసి అప్పులు తీర్చుకోవటానికి తల్లిదండ్రుల్ని ఏ విధంగా అడగాలి?
చెల్లికిస్తే దానికోసం గొడవ పడతాడా? పైగా చెల్లికి హస్బెండ్ లేక ఇబ్బంది పడతా ఉంటే తల్లిదండ్రుల దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఆవేశంతో ఏమీ ఆలోచించుకోకుండా తల్లిదండ్రులను చూడకోకుండా ట్రాక్టర్తో తొక్కి చంపేశాడు. ఆ పొలం ఏమన్నా ఆడికి వస్తుందా? ఆడు చేసుకున్నది ఇబ్బంది పడుతుందా, ఆడి కూతురు ఇబ్బంది పడుతుందా, అదేవిధంగా ఇక్కడ చెల్లెలు కూడా ఇబ్బంది పడుతుంది. సొసైటీలో ఒక మూర్ఖుడు అనే ముద్ర పడిపోయింది. మొత్తం అందరూ రోడ్డు మీదకి వచ్చేసారు ఫ్యామిలీ అంతా. ఈ మూర్ఖుడు ఏమీ ఆలోచించుకోకుండా చేసిన పని వల్ల కన్న తల్లిదండ్రుల్ని ఏ విధంగా అసలు ఎలా ఎలా ఉన్నారంటే మనుషులు నిజంగా వీళ్ళే టెర్రరిస్టులు. బయట ఎకరం ఉన్న వాళ్ళని మాట్లాడుకోక్కర్లేదు, వీళ్ళనే టెర్రరిస్టులు అనొచ్చు. మళ్ళీ ఆ పొలం ఏమన్నా వంద ఎకరాలంటే ఎకరమో ఎకరన్నర ఉందంట, దాని గురించి తగాదా పడ్డాడు. చెల్లికి ఇచ్చారు అని చెప్పి ఆవేశపడిపోయి ఆ భూమి అమ్మేసుకుని, ఆల్రెడీ ఇతనికి కొంతమేర ఉంచారంట భూమి ఇద్దామని చెప్పి. ఈ అడవు మూర్ఖుడు జోదాలకి ఆటలకి వ్యసనాలకి అలవాటు పడిపోయి దాన్ని మొత్తం నాశనం చేసేస్తాడని చెప్పి వాళ్ళు ఇవ్వలేదు. తల్లిదండ్రులు ఇష్టం అది, ఎప్పుడిస్తే అప్పుడే తీసుకోవాలి. ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉంది, కాళ్ళు చేతులు అన్నీ బాగానే ఉన్నాయి, కష్టపడి పని చేసుకోవచ్చు కదా. ఆ వయసులో కూడా తల్లిదండ్రులు వాళ్ళిద్దరి కోసం కష్టపడి, కొడుకు కోసం కష్టపడుతున్నారు, కూతురు కోసం కష్టపడుతున్నారు. రేపొద్దున్న వాళ్ళు పోగు చేసిన ప్రతి రూపాయి కొన్న ప్రతి స్థలం వాళ్ళిద్దరికీ వెళ్తుంది. చెల్లేదో ఇబ్బందుల్లో ఉందని చెప్పి తల్లిదండ్రులు ఒక డెసిజన్ తీసుకుంటే తన పేరు మీద కొంత భాగాన్ని రాశారు. అంత అడుగు మూర్ఖులేంట్రా బాబా, అంత నీచంగా ఉన్నారేంట్రా బాబా, ఇది ఒక బతికేనా మీకు? ఇప్పుడు ఆ పొలం కోసం తగాదాలు పెట్టుకుని గొడవలు పెట్టుకుని తల్లిదండ్రులను ఆ విధంగా చేసావు, ఆ పొలం నీకు దక్కుతుందా? నేను ప్రతి వీడియోలోని రిలేషన్లో గొడవలు వచ్చినప్పుడు చాలా కూల్గా మాట్లాడుకుంటేనే అవి పరిష్కారం అవుతాయి, బంధాలు నిలబడతాయి, కుటుంబాలు నిలబడతాయి. ఆవేశానికి పోయి మూర్ఖత్వానికి పోతే కనుక ఒకడు చేసిన తప్పు వల్ల మొత్తం కుటుంబం కుటుంబం అంతా సఫర్ అవుతుంది. ఇప్పుడు ఈ రాజశేఖర్ అనే వ్యక్తి ఫ్యామిలీ సఫర్ అవుతుంది, తల్లిదండ్రుల పట్లే ఉంటుంది కూతురు, ఆ అమ్మాయి సఫర్ అవుతుంది, మొత్తం అందరూ రోడ్డు మీదకి వచ్చేసారు కదా వీడి వల్ల. ఏం సాధించాడు జీవితంలో, ఏం సాధించాడు? ఒరే బాబు, మీకు ఆస్తి గొడవలు కానీ లేకపోతే ఇంకే ఇష్యూలు కానీ లేకపోతే ఇంక వగేరా వగేరా ఏ ఇష్యూలు ఉన్నా ఒక పది పదిహేను నిమిషాలు లేకపోతే రెండు రోజులు మూడు రోజులు ఆలోచించి ఏ విషయం మీదైనా డెసిజన్ తీసుకోండి. చంపేసుకుంటే సాల్వ్ అవ్వదు ఏ ప్రాబ్లం. ఇంకా పెద్ద అవుతే ఆ కుటుంబాలకి నష్టాలు జరిగితే తప్ప ఏం ఉపయోగం ఉండవు. ఆ పహల్గామ్లో అటాక్ చేసినటువంటి తీవ్రవాదులు ఎటువంటి వాడో వీడు కూడా అటువంటి వాడే నా దృష్టిలో అయితే. రాజశేఖర్ అనేవాడు ఇంకా కిరాతకుడు.
చిన్నప్పటి నుంచి గోరుముద్దలు తినిపించి పెంచిన తల్లిని భుజాల మీద ఎత్తుకుని పెంచారు. ఎందుకు దీనికోసమా? ఇరవై ఐదు సంవత్సరాలు పెంచింది ఎందుకు దీనికోసమా? ట్రాక్టర్ ఎక్కించుకోవటానికి వాళ్ళ మీద? వాళ్ళే పెంచి వాళ్ళ చావు వాళ్ళే కొని తెచ్చుకున్నట్టు ఉంది ఇప్పుడు.